నా వల్ల అందరికీ ఉద్యోగాలు వచ్చినాయి, ఆయన వల్ల కాదు. ఆయన కూడా ఒక మూడు నాలుగు కంప్యూటర్ కంపెనీలు తెచ్చి ఉండొచ్చు, నేను కాదంటం లేదు. వందల సంఖ్యలో తీసుకొని వచ్చింది కాంగ్రెస్ పార్టీ. దాదాపు యాభై లక్షల మంది ఆంధ్రులు పోయి అక్కడ మరి నివాసం ఉంటున్నారు. మరి ప్రభుత్వ రంగ సంస్థ ఇంకొక సంస్థ ఉంది హైదరాబాద్లో కాకుండా విశాఖపట్నంలో. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మేమందరం స్టూడెంట్లుగా హై స్కూల్లో స్టూడెంట్లు ఉన్నప్పుడు రోడ్ల పైన తిరిగాము. చాలా మంది చనిపోయారు. పక్కనే గుంటూరు జిల్లా నుంచి అమృతరావు అని ఆయన కూర్చున్నాడు ఫాస్ట్ లో. భయపడింది దేశం, రాష్ట్రం వణికిపోయింది. చివరికి వచ్చి మరి విశాఖపట్టణానికి ఉక్కు ఫ్యాక్టరీని ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి శాంక్షన్ చేసింది, కట్టింది. మరి రైతులు చాలా త్యాగాలు చేస్తున్నారు, రైతులు చాలా త్యాగాలు చేస్తున్నారు. విశాఖపట్టణంలోనే ఇరవై ఐదు వేల ఎకరాలు మరి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి ఇవ్వడం జరిగింది. ఈరోజు వాళ్ళు ఆ రోజు ఇచ్చినటువంటి ఎకరా ఈరోజు వంద కోట్ల రూపాయలు ఆ రోజు త్యాగం చేశారు. ఇందిరమ్మ ఇచ్చింది ఉక్కు ఫ్యాక్టరీ, దానికి మనం ఇస్తామని. వేల మంది ఉద్యోగాల్లో ఉన్నారు అక్కడ. మన బన్నీళ్ళు చొక్కాలు తీసి మాకు జీతాలు రావటం లేదని కూర్చున్నప్పుడు చాలా బాధేసింది. మరి ఎంత బాధేసిందంటే మనం సాధించుకున్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీ మరి ఎనిమిదో తేదీ ప్రధానమంత్రి గారు వచ్చారు. నేను అనుకున్నాను ఖచ్చితంగా ఉక్కు ఫ్యాక్టరీకి ఈరోజు మోక్షం వస్తుంది అని అనుకున్నాను. మరి సభలో ఇద్దరు వక్తలు మాట్లాడారు. ఒక ఆయన పవన్ కళ్యాణ్. నేను ఊహించాను ఇతనన్నా మాట్లాడతాడు, ఉక్కు ఫ్యాక్టరీని ఈరోజు మరి పరిరక్షించవయ్యా, దీనికి మోక్షాన్ని ఇవ్వయ్యా అని అంటాడని అనుకున్నాను. ఒక్క అక్షరం కానీ ఒక్క పొల్లు కానీ ఆ రోజు ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు ఆయన ప్రపంచ నాయకుడని మరి గడ్డ గడ్డపాయను పొగిడాడు. ఆయన ప్రపంచ నాయకుడు రాష్ట్ర నాయకుడు అది కాదు, ఉక్కు ఫ్యాక్టరీని గురించి చంద్రబాబు నాయుడు ఆ రోజు మాట్లాడకపోవడం అనేది దురదృష్టకరం. ఆయన నాకు ఫ్రెండే. ఆ రోజు స్పీచ్ లో ఒక్క మాట విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని రక్షించవయ్యా ఓ మిత్రుడా, ఓ మోడీ నరేంద్ర అని అంటే బాగుండేది. కనీసం వీళ్ళిద్దరు మాట్లాడలేదు. మోడీ అన్నా మాట్లాడి ఉండొచ్చు, నేను కాపాడుతున్నాను దీనికి ఏమి ఇబ్బంది లేదని ఒక మాట్లాడి ఉండొచ్చు. కానీ ఆ విధంగా లేకుండా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అయినటువంటి దాన్ని ఈరోజు నాశనం చేసేదానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి? ఏంటి వీళ్ళకి లాభం ఏంటి?
అక్కడ ఉన్నటువంటి భూమి వీళ్ళ లాభం. ఒక్కొక్క ఎకరా వంద కోట్లు, ఇరవై ఐదు వేల ఎకరాలు ఉన్నాయి. రెండున్నర లక్షల కోట్ల విలువైనటువంటి భూమిని, రెండున్నర లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని చీపుగా అమ్మి డబ్బు వెనకాల సంపాదించుకునేదానికి కుట్రలు పన్నుతున్నారు భారతీయ జనతా పార్టీ తరఫున. ఇది పొరపాటు చర్య, దీన్ని నేను ఖండిస్తున్నాను. భారత ప్రభుత్వ వైఖరిని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వైఖరిని నేను పక్కన పెట్టి ఓబీసీలని ఎస్సీలని కలపాలన్నది నా ఉద్దేశ్యం. ఎస్సీలకు విద్యా సంస్థలు ఉద్యోగాల్లో ఇరవై ఏడు శాతం ఇచ్చారు. ఇచ్చినా ఇది చాలదు, వాళ్ళకు కూడా రాజకీయ రిజర్వేషన్లు వస్తే అప్పుడు సరిపోతుంది. ఎస్సీలకు ఇచ్చారు, ఎస్టీలకు ఇచ్చారు రాజకీయ రిజర్వేషన్లు, ఎందుకు ఓబీసీలకు రాజకీయ రిజర్వేషన్ రాకూడదు అని నేను అడుగుతున్నా.
Okay sir.